తప్పుడు మీరు నాంది పరుస్తా ఉండదు తప్పుడు సాంప్రదాయం ఒక సునామీ అవుతుంది రేపు పొద్దున మీ నాయకులందరికీ కూడా ఇదే గతి పడుతుంది ఇదే కూడా ఉంటారు ఒక తప్పుడు పద్ధతికి మీరు నాంది పలుస్తా ఉన్నారు మార్పు తెచ్చుకోకపోతే మాత్రం రెడ్బుక్ లు మీరు ఒక్కరే పెట్టుకుంటారని చెప్పి మీరు అనుకుంటున్నారేమో రెడ్ బుక్ పెట్టుకోవడం అన్నది చాలా సులభమైన పని నువ్వు వినకర కృష్ణా చెప్పి కృష్ణ నువ్వు ఒక రెడ్ బుక్ మెయింటైన్ చేయండి అంటే కూడా మెయింటైన్ చేస్తాడు ఒక రెడ్ బుక్ రవికి చెప్పి రవి నువ్వు ఒక రెడ్ బుక్ మెయింటైన్ చేయ రవి అంటే రవి కూడా మెయింటైన్ చేస్తాడు అదే ఘనకార్యం కాదు గొప్ప పని కాదు ఆ తర్వాత రెడ్ బుక్ లో పెట్టిన పేర్లన్నీ తీసుకొని వాళ్ళని విడిపించడము వాళ్ళ యువులను ధ్వంసం చేయడము వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడము వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టడము ఇదే ఒక పరిపాలన కింద రాజ్యాధికారం చేయడం మొదలు పెడితే మాత్రం రాజ్యాధికారం ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉందో అలా ఉంటుంది